Welcome to Madhava Ambati YouTube channel. అందరికీ నమస్తే. పెద్ద పొద్దున్నే ఆంధ్రప్రదేశ్ డ్వాక్రా మహిళలకు శుభవార్త. 2 రోజుల్లో వారి ఖాతాల్లోకి 8 లక్షలు. అది విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. అంతకంటే ముందుగా ఈ వీడియోలో మనం చర్చించవలసిన ముఖ్యాంశాలు ఏంటో ఆ విషయాలు కూడా తెలుసుకుందాం. డ్వాక్రా మహిళలకు ఏపీ ప్రభుత్వం అందిస్తున్న పథకాలు ఏమిటి? శ్రీనిధి పథకం ద్వారా మహిళలకు ఎంత రుణం లభిస్తుంది? డ్వాక్రా సంఘాలను ఏ గ్రేడ్లుగా విభజించారు? ఈ పథకాల ద్వారా మహిళల జీవితాల్లో ఎలాంటి మార్పులు వస్తాయి అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఎందుకంటే ముందుగా Madhava Ambati YouTube channel subscribe చేయండి. ఇలాంటి వీడియోస్ మళ్ళీ మళ్ళీ మీకు నోటిఫికేషన్ రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియో మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా విషయాలు తెలుసుకుంటారు. ఇంక విషయంలోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం మహిళలకు మరో శుభవార్త చెప్పింది. మహిళా సాధికారతకు పెద్దపీట వేస్తున్న కూటమి ప్రభుత్వం డ్వాక్రా సంఘాల మహిళలకు ఆర్థిక భరోసా కల్పించడానికి మరో కీలక నిర్ణయం తీసుకుని త్వరలోనే డ్వాక్రా సంఘాల మహిళలకు తక్కువ వడ్డీకి రుణాలు ఇవ్వడానికి, స్వయం ఉపాధి కల్పించడానికి సబ్సిడీ కార్యక్రమాలతో చేయూతనివ్వనుంది. ఒక్కో మహిళకు లక్ష నుంచి 8 లక్షల రూపాయల వరకు రెండు నూతన పథకాలు ప్రారంభించి మహిళల కోసం అమలు చేయాలన్న ఆలోచనలో ఏపీ ప్రభుత్వం ఉంది. ఈ పథకాల ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్వయం సహాయక సంఘాల్లోని ఒక్కో మహిళకు లక్ష నుంచి 8 లక్షల రూపాయల వరకు ఆర్థిక సహాయాన్ని అందిస్తుంది. మహిళా స్వయం సహాయక సంఘాలకు తోడ్పాటును అందించాలనే ఉద్దేశంతో ఏపీ ప్రభుత్వం శ్రీనిధి పథకం కింద మరో రెండు పథకాలను ప్రవేశపెట్టనుంది. ఈ రెండు పథకాలను అందించడం కోసం రెడీ అయిన ఏపీ ప్రభుత్వం ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, కళ్యాణ లక్ష్మి ద్వారా డ్వాక్రా గ్రూప్ సభ్యుల పిల్లల ఉన్నత విద్య, వారి వివాహాల కోసం ఆర్థికంగా చేయూతనిస్తుంది. పేద మధ్యతరగతి కుటుంబాలకు ఆర్థిక భరోసా కల్పించడం కోసం ప్రభుత్వం ఈ రెండు పథకాలు అందించడానికి రెడీ అయింది. మరో 2 రోజుల్లో ఈ పథకాల ద్వారా మహిళల ఖాతాల్లో డబ్బులు జమ కానున్నాయి. 2 రోజుల్లో మహిళల ఖాతాలోకి డబ్బులు. శ్రీనిధి పథకం ద్వారా స్వయం సహాయక సంఘాల మహిళల జీవనోపాధికి 8 లక్షల రూపాయల వరకు, కుటుంబ ఖర్చులకు 1 లక్ష రూపాయల వరకు రుణాలను పొందవచ్చు. ఈ రుణాలు నేరుగా 40 గంటల్లోనే మహిళలకు బ్యాంకు ఖాతాలలో జమ అవుతాయి. ఈ రుణాలు తీసుకున్న తర్వాత రుణగ్రహీత మరణిస్తే ఆ కుటుంబం పైన భారం పడకుండా శ్రీనిధి సురక్ష యోజన కింద రుణాన్ని రద్దు చేసే వెసులుబాటు కూడా ఉంది. గ్రేడ్లుగా వర్గీకరించి లోన్లు. అయితే స్వయం సహాయక సంఘాల మహిళల పనితీరును బట్టి, ఆర్థికంగా వారి బలోపేతాన్ని ఆధారాన్ని బట్టి వారిని ABCD గ్రేడ్లుగా వర్గీకరించి రుణాలు అందిస్తున్నారు. ఏ గ్రేడ్ సంఘానికి కోటి రూపాయల వరకు, బి గ్రేడ్ సంఘానికి 90 లక్షల రూపాయలు, సి గ్రేడ్ సంఘానికి 80 లక్షల రూపాయలు, డి గ్రేడ్ సంఘానికి 70 లక్షల రూపాయల వరకు రుణ సదుపాయాన్ని కల్పిస్తారు. మహిళల స్వయం ఆర్థిక స్వావలంబన కోసం ప్రభుత్వం పిల్లల ఉన్నత విద్య, వివాహాలు వంటి ఖర్చులకు అధిక వడ్డీ అప్పులు అందించడానికి ఈ సౌకర్యం వీరికి ఎంతగానో తోడ్పడుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా మహిళల ఆర్థిక స్వావలంబన కోసం ప్రభుత్వం తీసుకునే నిర్ణయం వారి కుటుంబాల ఉన్నతికి, పిల్లలకు చదువులకు, పెళ్లిళ్లకు దోహదం చేస్తుంది. మహిళల ఆర్థిక ప్రగతితో గౌరవంగా తలెత్తుకుని నిలిచేలా చేస్తుంది. ఇది విషయం. Please subscribe Madhava Ambati YouTube channel. Thank you very much.